టీవీ త్రిపుల్ నైన్యూస్ కి స్వాగతం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అదే సలత ముఖ్యమంత్రి కోడితెల పవన్ కళ్యాణ్ నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గ్రామ సభలో విజయవంతం కావడం ఆనందంగా ఉందని కుప్పం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ నరేష్ తెలిపారు ఆదివారం నాడు కుప్పం పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరేష్ ఆధ్వర్యంలో పాత్రికేసు సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు జరిగాయన్నారు ఆయన నడుస్తూ సెప్టెంబర్ రెండవ తేదీన పవన్ కళ్యాణ్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని నియోజకవర్గ పరిధిలోని ప్రతి జన సైనికుడు చెట్లు నాటే కార్యక్రమం నిర్వహిస్తామని సందర్భంగా తెలిపారు మీడియా మిత్రులకి సోదరులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈ మీడియా విషయం ఒక ముఖ్య ఉద్దేశం మొన్న జరిగిన గ్రామ సభలు వాటి గురించి మీడియా ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొన్న జరిగిన గ్రామ సభ గ్రామ సభలు అంటే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలని నిర్వహించడము నిజంగా అత్యంత ఒక రాష్ట్రానికి ఒక గొప్ప అవకాశం మనం తీసుకోవచ్చు ఎందుకంటే ఇంతకు ముందు ఇంత గత ప్రభుత్వాలు ఏదైనా కానీ మనం గ్రామ సభలు అనేది ఒక వ్యవస్థ నుంచి గ్రామ సభలు ఏ విధంగా డెవలప్ చేయాలనేది చూసాము కానీ మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు సూచనల మేరకు మనము మన గ్రామాన్ని మన గ్రామం మన బాధ్యత కింద ఏ విధంగా డెవలప్ చేసుకోవాలా ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను ఏ విధంగా మనము అధికార దృష్టికి తీసుకోవాలి తీసుకున్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి మన గ్రామంలో మనం ఎలా ముందుకు పోవాలనే ఒక మంచి కార్యక్రమాన్ని ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని మన పవన్ కళ్యాణ్ గారి మన పంచాయతీరాజ్ శాఖ నుంచి అధికారులతో మమేకం అనేది జరగడం చేయడం జరిగింది నిజంగా చాలా గొప్ప విషయం ఎందుకంటే మనకు చూసినట్టయితే కుప్పం నియోజకవర్గంలో చాలా బాగా జరిగింది గ్రామ సభలు ఎన్నడూ లేని విధంగా మహిళలు పురుషులు అందరూ కూడా కలిసి వచ్చి గ్రామాల్లో ఆ గ్రామ సభల్లో పాల్గొని వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకున్న ఆ వాళ్ళకి ఏదైతే ఆ గ్రామాలు కావాల్సిన ఆ వసతులు కాని వాళ్ళకి లేని వసతులు కాని అన్ని కూడా చర్చించి అధికారులందరూ కూడా ఈ గ్రామ సభల్ని బాగా నిర్వహించడం జరిగింది కుప్పం నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కూడా పర్వేషించి ముఖ్యతగా మన గౌరవ మన గౌరవమైన ఎమ్మెల్సీ గారు కంచెల శ్రీకాంత్ గారు కూడా గ్రామ సభల్లో పాల్గొంటూ అదేవిధంగా ఉమ్మడి మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బిజెపి నాయకులు కార్యకర్తలు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలు ఎవరైతే ఓటు హక్కు ఎవరికైతే ఆ గ్రామంలో ఉందో ఆ గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరూ కూడా ఆ గ్రామంలో పాల్గొని ఖచ్చితంగా ఈ గ్రామ సభల్ని సక్సెస్ చేసారని అక్రమంగా గర్వంగా చెప్పుకుంటున్నా కేవలం ఒక రోజులో ఒక గ్రామ సభలో మనం అందరూ అప్రే సమస్యలు తీర్చుకోవాలనేది కూడా కొద్ది కష్టం కాబట్టి అధికారులతో ఖచ్చితంగా మూడు వందల ఇరవై ఐదు రో అరవై ఐదు రోజులు అధికారులతో మన పవన్ కళ్యాణ్ గారు సమీక్షించి ఈ గ్రామ సభల్ని ఈ గ్రామాల్లో ఉన్న సమస్యల్ని గ్రామాలని ఎలా డెవలప్ చేసుకోవాలనే విధంగా ముందుకెళ్తున్నారు రానున్న రోజుల్లో ఏమేమి ఒక కేవలం పంచాయతీ రక్ష కాకుండా అడవి శాఖ అటవీ శాఖలో కూడా మన చెట్లు నాటేది చెట్ల పెంపకం అదే విధంగా ఈ ముప్పై తారీఖు ఖచ్చితంగా ఈ చెట్లు ఐ మీన్ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిష్ట తీసుకొని అధికారులకి ఇప్పటికే ఆల్రెడీ కొన్ని సజెషన్స్ ఇచ్చినారు ఎట్లా చేయాలా పిల్లలు మహిళలు వృద్ధులు మళ్ళీ అదే విధంగా యువకులు కూడా ఎక్కువ భాగస్వామి అయ్యి మనం ఈ ముప్పై తారీఖున ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా ఆయన ఇప్పటికే దిశానిర్దేశం చేయడం జరిగింది మాకు జనసేన కార్యకర్తలకి సెప్టెంబర్ రెండో తేదీన పండుగ వాతావరణం మా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఆ రోజు కూడా ఆయన మన ఒక అభివృద్ధి ప్లస్ ప్రకృతి గురించి ఆలోచించి సెప్టెంబర్ రెండో తారీఖు కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించాలని మాకు జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఆయన దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది మేము కూడా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క మొక్కను నాటి ఆయనకి గిఫ్ట్ గా బర్త్డే గిఫ్ట్ గా ఇస్తాము ప్రకృతి గురించి నిబద్ధత గల మనిషి అన్ని శాఖల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి నడుములో నడుపు అభివృద్ధి పదంలో నడుపుతున్నట్టు మనం అందరూ చూస్తున్నాము ఇంకా ఎంతో సమయం ఉంది ఆ సమయాన్ని కూడా అందరు తీసుకొని ఆ ఇచ్చిన వాగ్దానాలు ఆ పథకాలు కూడా త్వరలోనే అన్ని నెరవేర్స్తారని తెలియజేసుకుంటున్నాను మా జనసేన పార్టీలో కూడా మొన్న జరిగిన సభ్యత నమోదుల్లో ముందుకంటే ఎక్కువ సభ్యతలు నమోదు చేసి మా మండలాధ్యక్షులు గాని వీర మహిళలు కాని మా కార్యకర్తలు అందరూ కూడా పార్టీ బలోపేతానికి కుప్పం నియోజకంలో బలంగా కృషి చేస్తున్నారు ఆ తెలుగుదేశం పార్టీ వారితో మమేకమై అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ బీజేపీ వారిని కూడా కలుపుకుకుంటూ ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి ఒక మంచి ఆలోచన దిశగా ఒక మంచి అవకాశాన్ని అందుపచ్చేటట్టుగా మా వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి పనిచేసినానికి వారికి మా పత్రిక పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా మీడియా పాత్ర అయితే మాకు చాలా బాగుంది మిమ్మల్ని కూడా శిరస్సు వంచి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై